Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల. డోర్ నంబర్ 15-275, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం.
Welcome to JanaTimes. వైయస్ జగన్ చేసిన చారిత్రాత్మక తప్పిదాలు ఏంటంటే మనం కొన్ని ముఖ్యంగా చెప్పుకోవచ్చు. కోవిడ్ సమయంలో ప్రాణాలకు తెగించి అన్ని కుటుంబాలను తన కుటుంబాలనుకొని భావించిన జగన్ ఎంతో సేవా కార్యక్రమాలు చేయడం ఒకటైతే, రెండోది ప్రభుత్వ పథకాలు ప్రతి ఒక్క లబ్ధిదారుడికి కులం, మతం, జాతీయం ఏమీ లేకుండా ప్రతి ఒక్కరికి పంచడం, నిరుపేద కుటుంబాలు బాగుండాలనుకోవడంలో కూడా జగన్ చేసిన రెండవ తప్పిదంగా మనం భావించవచ్చు. మూడవ తప్పిదం ప్రభుత్వ ఉద్యోగస్తుల వ్యతిరేకత కూడా జగన్ వ్యతిరేకించుకు దాన్ని కూడా ఏకదాటిగా ఎదుర్కొంటూ ఫస్ట్ నిరుపేదలకు 5 వేళ్ళు లోపలికి పోవాలి, 5 వేలు నోట్లో కడుపు నిండుగా అన్నం తినాలని భావించడం కూడా మూడో తప్పిదంగా మనం భావించవచ్చు. ఇదే క్రమంలో ఈ స్థాయిలో భారీ ఓటమి జరుగుతుందని ఎవరు కూడా పొలిటికల్ అనాలిసిస్లు కానీ ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేకపోయారు. అంటే ప్రజా తీర్పుని ప్రతి ఒక్కరూ శిరసా వహించి రాజ్యాంగబద్ధంగా గౌరవించాల్సిన పరిస్థితి ప్రతి ఒక్కరికి ఉంది. ఇదే క్రమంలో ఇక రాబో తరంలో ఇక రాబో కాలంలో టీడీపీ ప్రభుత్వం కూడా, కూటమి ప్రభుత్వం కూడా ఏ విధంగా ఎంత శాతం వారు ప్రకటించిన ప్రభుత్వ పథకాలు ప్రజలకు అందుతాయో లేదో అని చూడాల్సిన బాధ్యత కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన ఆధారపడి ఉందని చెప్పి కూడా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. కాకపోతే ఆటుపోట్లు అనేది సహజం రాజకీయంలో, ఓటమి గెలుపులు అనేది కూడా కామన్గా వస్తూ ఉంటాయి. కానీ ఇదే క్రమంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇక రాబో కాలంలో కూడా అతన్ని జైలుకు పంపించే విధానంగా కూడా కూటమి ఏర్పాట్లు ఆల్రెడీ జరుగుతున్నాయని కూడా మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. అంతేకాకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అతని ప్రెస్ మీట్లో అతను చెప్పుకోరావడం జరిగింది. ఎన్నో సమస్యలు ఎదురవుతాయి, కానీ నేను ఫేస్ చేస్తాను, పేదల పక్షాన్ని నిలబడతాను, పేదలకు అందాల్సిన ప్రభుత్వ పథకాలన్నీ అందజేసేటట్టు మా వైసీపీ గవర్నమెంట్ ఖచ్చితంగా, వైసీపీ పార్టీ ఖచ్చితంగా భావిస్తుంది. ఖచ్చితంగా ప్రభుత్వ పథకాలు అందేటట్టు మేము చేస్తాం, దానికోసం పోరాడతామని కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిన్న అంత ఓటమిలో కూడా ఒక నిస్పష్టంగా అతను చెప్పడం అతని మానసిక స్థైర్యానికి చేతులెత్తి జోడించాలని చెప్పి వైసీపీ నాయకులు అయితేనేమి కార్యకర్తలు అయితేనేమి భావిస్తూ ఉన్నారు. అంతేకాకుండా 40% ఓట్ బ్యాంక్ ఇప్పటికీ సుస్థిరంగా వైసీపీకి ఉంది. దాంట్లో ఎటువంటి ప్రజల ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కాకపోతే కొద్దిమంది కొన్ని వర్గాలు చేసిన కొన్ని తప్పిదాల వల్ల వైఎస్ఆర్సీపీ ఈ ఓటమికి చవిచూసిందని చెప్పి కూడా కొద్దిమంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ రాబో కాలంలో వైసీపీ ప్రభుత్వం కానీ, వైసీపీ నాయకులు కానీ, వైసీపీ కార్యకర్తలు కానీ ఏ విధంగా ప్రజల పక్కన నిలబడి పోరాటాలు చేస్తారనేదే మనం వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది.